రష్యా చైనా కలిస్తే మనకి నష్టమా లాభమా అనే శీర్షికన, మనకున్నటువంటి అవరోధాలు ఏంటి అనే శీర్షికన ఒక ఎడిటోరియల్ ఉంది. ఒకసారి మీకు చదివి వినిపిస్తాను చూడండి. రష్యా అధ్యక్షునిగా వ్లాదిమిర్ Putin ఐదోసారి ఎన్నికైన తర్వాత తొలిసారి చైనాలో రీసెంట్గా పర్యటించారు. రెండూ కూడా ఒకప్పటి కమ్యూనిస్టు దేశాలే. ఇప్పుడు రెండు దేశాలు ఆర్థిక సంస్కరణల అమలులో పోటీ పడుతూ ఉన్నాయి. Putin పర్యటన పూర్తయిన తరువాత చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో కలిసి ఒక సంయుక్త ప్రకటనను విడుదల చేస్తూ ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక సంబంధాలు మరింత బలపడేందుకు తన పర్యటన దోహదం చేస్తుందని అన్నారు. ఉక్రెయిన్పై తమ దేశం జరుపుతున్నటువంటి యుద్ధంలో తమ దేశానికి బాసటగా నిలిచినందుకు చైనాకు ఆయన కృతజ్ఞత తెలిపారు. అమెరికా పేరు ప్రస్తావించకుండా ప్రపంచంలో నానాటికి పెరిగిపోతున్నటువంటి ఆధిపత్య ధోరణుల్ని సమిష్టిగా ఎదుర్కోవడానికి చైనా రష్యాలు కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని స్పష్టం చేశారు. ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో అలజడులు తగ్గించి సుస్థిరమైనటువంటి పరిస్థితులు నెలకొల్పడానికి చైనా రష్యాలు కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయించుకున్నట్లుగా వెల్లడించారు. Putin జిన్పింగ్తో చర్చల్లో కాస్త గడుసుతనాన్ని ప్రదర్శించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారత్ విషయంలో చైనా అనుసరిస్తున్న వైఖరిని ఆయన ప్రస్తావించలేదు. ఉక్రెయిన్ విషయంలో చైనా మద్దతు కొనసాగించేటట్లు గట్టి హామీ పొందేందుకే ఆయన చైనా పర్యటన జరిపినట్లుగా ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఉక్రెయిన్ను కబళించేందుకు రష్యా ప్రయత్నిస్తున్నట్లే తైవాన్, హాంకాంగ్లను చెరబట్టేందుకు చైనా ప్రయత్నిస్తోంది. తాజాగా కూడా తైవాన్ చుట్టూ కూడా యుద్ధ వ్యూహాన్ని అమలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అయినప్పటికీ ఈ ఇరువురు నాయకులు ప్రపంచంలో ఆధిపత్య ధోరణులు పెరిగిపోతున్నాయంటూ గగ్గోలు పెట్టడం విచిత్రంగా ఉంది. చైనాతో మన దేశానికి విరోధం లేకపోయినా మన అంతరంగిక వ్యవహారాల్లో చైనా తలదూరుస్తూ ఉంటుంది. అరుణాచల్ ప్రదేశ్లో బౌద్ధమత గురువు దలైలామా పర్యటిస్తే అదేదో నేరమైనట్లుగా తీవ్ర స్థాయిలో విరుచుకుని పడుతోంది. అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని గ్రామాలకు చైనా తమ దేశం పేర్లు పెట్టుకుంటోంది. ఇవన్నీ Putin కి తెలుసు. అయినప్పటికీ తమ దేశ అవసరాల కోసం రష్యాతో మైత్రిని కొనసాగించడం అవసరమని ఆయన భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా చైనా అనుసరిస్తున్న విస్తరణవాదాన్ని Putin ఖండించకపోవడం గమనార్హం. భారత్లోని చైనా దళాలు చొచ్చుకుని రావడాన్ని రష్యా తప్పుపట్టకుండా భారత్ తమ మిత్రదేశం అంటూ ప్రకటనలు చేయటం రష్యా ద్వంద్వ విధానానికి నిదర్శనం. రష్యా అనుసరిస్తున్న విధానాలు అమెరికాను పోలి ఉన్నాయి. రష్యా, చైనా, అమెరికాల మధ్య దౌత్యపరమైన సఖ్యత ఏర్పడాలని జిన్పింగ్ కోరుతూ ఉన్నారు. స్వీయ ప్రయోజనాల కోసమైతే అది ఆహ్వానించదగినదే. కానీ ఇతర దేశాల ప్రయోజనాలను పణంగా పెట్టి చైనా రష్యాలు వ్యూహాలు పన్నడం చాలా దారుణం. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యానికి హద్దే లేదనడం ఇక్కడ అతిశయోక్తిగా కనిపిస్తున్నటువంటి అంశం. రష్యాని మంచి భాగస్వామిగా, వాణిజ్య సంబంధాలు కలిగిన దేశంగా చైనా పరిగణిస్తోందని జిన్పింగ్ అన్నారు. ఇరు దేశాల మధ్య వాణిజ్యం నూట డెబ్బై బిలియన్ డాలర్లు దాటిందని కూడా చెప్పారు. ఇరువురు నాయకుల ప్రసంగాలు, ప్రకటనలు సోత్కర్షగానే ఉన్నాయి. అయితే ఈ ఇరు దేశాలు పొరుగు దేశాలతో అనుసరిస్తున్నటువంటి వైఖరుల్ని తప్పుపట్టకుండా ఉండలేం. చైనా రష్యాల మధ్య సరిహద్దు నాలుగు వేల రెండు వందల తొమ్మిది కిలోమీటర్ల మేర ఉంటుంది. ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదాన్ని పరిష్కరించేందుకు కృషి చేస్తున్న Putin భారత్ సరిహద్దుల్లో చైనా సృష్టిస్తున్న సంచలనాలను గురించి ఎప్పుడు కూడా నోరు మెదపడు. చైనా ఆక్రమణ విధానాన్ని రష్యా ఏనాడు ఎత్తి చూపలేదు.
అది ఇరు దేశాల అంతరంగిక వ్యవహారం అంటూ చాలా గడుసుగా తప్పించుకుంటోంది. రష్యా నుంచి మన దేశం హార్డ్వేర్ యంత్రాలను, పరికరాలను దిగుమతి చేసుకుంటోంది. వీటి విలువ తగ్గించేందుకు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత చాలా కృషి చేశారు, ఇంకా చేస్తున్నారు. రష్యాపై ఆధారపడడం తగ్గించడానికే మేక్ ఇన్ ఇండియా నినాదంతో విడిభాగాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. చైనా, రష్యాలు మరింత దగ్గర కావడం వల్ల దాని ప్రభావం మన దేశంపై ఉంటుందేమోనన్న ఆందోళన ఉండటం సహజమే. ఉక్రెయిన్ యుద్ధ సమయంలో మన దేశాన్ని రష్యా వైపునకు చేర్చేందుకు చైనా జరిపినటువంటి ప్రయత్నాలు ఫలించలేదు. అదే తీరులో భవిష్యత్తులో భారత్ తన ప్రయోజనాలను కాపాడుకుంటుందనే విశ్వాసం ప్రజలకు ఉంది.